దాన్ని ఏం పుస్తకంలో చెప్పినది పర్మనెంట్ పర్మనెంట్ స్ట్రక్చర్ ఉంటే అది కట్ చేసిన అది మా ఊరలో కూడా తప్పే అది.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ప్రెస్ మీట్ ఉంది, ప్రెస్ మీట్ మాట్లాడు. ప్రెస్ మీట్ రెడీ.
అది ఏదో అది మీరు ఎట్లయినా తెలియదు.
రాఘవేంద్ర వాళ్ళిద్దరు ఇక్కడ రమ్మను. భాస్కర్ కూడా రా, ఇక్కడ రా. సర్పంచ్ సాబ్ రా.
ఎవరన్నా అందరూ ఒకటేసారి ఉండి మళ్ళీ
ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
చలో ఓకేనా అన్న? ఓకే సెట్ రైట్ రా.
ఒక దిక్కు ఉండండి ఇక మళ్ళీ అక్కడిక్కడ
చలో చలో రైట్ గో అన్న ఒక నిమిషం. ఇగో సెట్ రైట్ అంతా ఓకే.
ఏం కార్యక్రమం? సీతారాం స్టార్ట్ చేద్దామా? పేపర్ కావాలా? పేపర్ కావాలా? తెల్ల పేపర్ కావాలా? పత్రిక సమావేశం ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ చేపడుతున్న న్యాయయాత్రకు సంఘీభావంగా మిత్రులు, పెద్దలు, మాజీ ఎమ్మెల్యే, ఏఎస్ సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి గారు గత నెల మక్తల్లో మొదలుపెట్టి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం మండల్ టు మండల్ న్యాయ యాత్ర చేపట్టి ఈ దేశంలో జరుగుతున్న దుర్మార్గాలు, అన్యాయాలు, నిర్లక్ష్యం ప్రజల వైపున ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి దుర్మార్గమైన పాలన గురించి ప్రతి మండల్ మండలంలో సమావేశాలు ఏర్పాటు చేసి గ్రామాలలో తిరుగుతూ వంశీచంద్ రెడ్డి గారు ప్రజలకు, రైతులకు, బడుగు బలైన వర్గాలకు అన్ని విషయాలు తెలియపరుస్తూ తన న్యాయయాత్ర చేపట్టడం జరిగింది. ఈ యొక్క న్యాయయాత్రలో పేదవాళ్లకు అన్ని విషయాలు అర్థమైనాయి. దానికి గాను రాష్ట్ర ప్రభుత్వం గత రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలలో కూడా ప్రజలిచ్చిన అవకాశం, ప్రజలిచ్చిన తీర్పు, ముఖ్యంగా అధికారులు, పాత్రికేయులు కూడా ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో సబండ వర్గాలు ఇలా పేద ప్రజలే కాదు, ఇవాళ ఉద్యోగస్తులే కాదు, సమాజానికి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి పాత్రికేయులు కూడా ఈ యొక్క పరిపాలనలో గత ప్రభుత్వం మీద మార్పు కోరుకోవడం ఇది సత్యం సత్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ నమ్మకం ఉంచి ఈ ప్రజా పరిపాలన కోరుకున్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కోరుకున్నారు, న్యాయం ధర్మం పాటించాలని కోరుకున్నారు. ఇవాళ ఒక ఈ వ్యవస్థ కూడా పరిపరి విధాలకు గురైపోయింది. విద్య నిర్వీర్యం అయిపోయింది, వైద్యం కరువైపోయింది, మద్యం రాజ్యం వెళ్తుంది గత ప్రభుత్వంలో. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సమగ్రంగా సమస్యలన్నీ ఎక్కడికక్కడ యాత్ర చేపట్టడం జరిగింది. ప్రజలకు అందరికీ అర్థమైంది, ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. కాబట్టి మీరిచ్చిన అవకాశం, ప్రజలిచ్చిన అవకాశానికి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాలమూరు ముద్దుబిడ్డ మీ అందరు తెలుసు ఎన్ముల రేవంత్ రెడ్డి గారు ఆరు తారీఖున సాయంత్రం మహబూబ్నగర్ రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాలు మీ అందరికి తెలుసు. ఇవాళ ఆరు గ్యారెంటీల పథకం ఏదైతే ఉందో ఇచ్చిన మాట ప్రకారం అక్కడ కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. పరిపాలన పరంగా ఆ యొక్క పాలసీలను తీసుకున్నప్పుడు మీ అందరు తెలుసు, ఇప్పటికే ఫస్ట్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు, ఆరోగ్యశ్రీ మీ అందరు తెలుసు పది లక్షల రూపాయలు. ఇవాళ ఇలా టూ హండ్రెడ్ యూనిట్ మీ అందరు తెలుస్తూ ఉంది. ఒక తల మన దగ్గర ఏమైనా కావచ్చు, మోడల్ కోడ్ వచ్చింది కాబట్టి ఏమైనా కావచ్చు తప్ప మీ అందరు తెలుసు నాలుగు పథకాలు చేసి మళ్ళీ ఒక సాహసపితమైన మేమందరం ఎమ్మెల్యేలం అందరం కలిసినాం. ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి వర్గాలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మేమందరం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు అయింది, ఒక పేదోనికి ఒక ఇల్లు ఇయ్యలేదు. కాబట్టి ఇండ్లు పేదోళ్లకు ఇవాళ గుడిసెలల్లా నివసిస్తున్నారు, తాడ్పత్రిలు కట్టుకున్న వాళ్ళు కొందరు, ఏదో ఇంకొక నల్ల పేపర్ కట్టుకున్న వాళ్ళు కొందరు, గుడిసెలల్లా మగ్గుతున్నారు కొందరు అని చెప్పి మొట్టమొదట్ల నేనే గగ్గోలు పెట్టిన షాద్నగర్ విషయంలో సాక్షాత్ మీరు అందరు చూసిర్రు, శాసనసభలో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా కూడా ముఖ్యమంత్రితోని మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఇండ్లు ఇవ్వాల్సిందని చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఆ పథకం కూడా రేపు ప్రారంభించబోతున్నాడు. ఆ భగవంతుని దయతోని, ప్రజలిచ్చిన అవకాశంతోని, మీ అందరి యొక్క ఆశీస్సులతోని ఆ పథకం కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నారు. కాబట్టి నాకు తెలిసి కూడా అక్కడ కూడా అనౌన్స్మెంట్ కూడా చేయొచ్చు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం ప్రజలకు కంటికి కనబడే విధంగా కూడా ప్రజా సమస్యల మీద మొన్న జరిగిన అసెంబ్లీలో కూడా మీరు అందరు చూసిర్రు, వాస్తవాలు జీర్ణించుకుంటలేరు. ఈ రాష్ట్రాన్ని పూరగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నా దుర్మార్గమైన పాలన జరిగింది. కాబట్టి ఇవాళ ఒక ఒక సైడు పరిపాలనను గాడిలో పెడుతూ ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ ఈ యొక్క సమాజంలో చెడ్డ పేరు రాకుండా సమన్యాయ పాలన కొనసాగుతున్న ముఖ్యమంత్రి వర్యులకు షాద్నగర్ నియోజకవర్గం తరపున కూడా వారికి మేమందరం కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇయ్యాల, వారికి పరిపాలన సౌలభ్యం, స్వయం పాలన జరిగేటందుకు సహకరిస్తున్న ప్రభుత్వం చాలా గొప్పది ఈ ప్రభుత్వం. కాబట్టి రేపు మన మహబూబ్నగర్ పాలమూరు బిడ్డగా ముఖ్యమంత్రిగా పాలమూరుకు రాబోతున్నందుకు పెద్ద ఎత్తున ఆ యొక్క న్యాయ దీవెన, ప్రజా దీవెన సభను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను, ప్రజలను, పాత్రికేయులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఆ సభ విజయవంతం కావాలి. ఇవాళ గతంలో పాలకులందరూ పక్షపాత ధోరణితోని ఇవాళ ఎవరి ప్రాంతాన్ని వాళ్ళు స్వార్థపూరితంగా అభివృద్ధి చేసుకున్నారు. ఇవాళ మనకు ఒక అవకాశం వచ్చింది. దక్షిణ తెలంగాణలో పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రిగా అయ్యిండ్రు కాబట్టి మనమందరం కూడా, మీరందరూ మేమందరం కూడా కొద్దిగా స్వార్థపూరితమైన లక్ష్యం మన దగ్గర కూడా పెట్టుకోవాలని చెప్పి మీ అందరితో కోరుతా ఉన్నాం. ఈ మన మహబూబ్నగర్ను అభివృద్ధి చేసుకోవాలి కాబట్టి స్వార్థంతో అందరు చేసుకున్నారు కాబట్టి మనం కూడా దీనికి చక్కటి మార్గాలు, సలహాలు కూడా మీరు కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ యొక్క ప్రజా దీవెన సభ విజయవంతం కావాల్సి కావడానికి ప్రతి ఒక్కరు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు, ఇవాళ అనుబంధ సంస్థలు కానీ, ప్రజలు కానీ, రైతులు కానీ అందరూ దీవించడానికి వచ్చి ఆ ప్రజా దీవెన సభను విజయవంతం చేస్తారని నేను పత్రికా సోదరుల తరపున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.